సమాజంలో సగం మంది పైన దొంగ నా కొడుకులు భయ్య. అసలు వీళ్ళు ఒకసారి చూడండి, మన తిండే తింటూ ఈ నా కొడుకులు మనకే వెన్నుపోటు పొడుస్తున్నారు వీళ్ళు. ఇది వెస్ట్ బెంగాల్లో జరిగింది భయ్య. ఈ నా కొడుకులు మన తిండే తింటూ పాకిస్థాన్ జిందాబాద్ అంటూ ర్యాలీలు చేస్తూ ధర్నాలు చేస్తున్నారు భయ్య వెస్ట్ బెంగాల్లో. ఇలా నినాదాలు చేస్తుంటే కూడా అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మహాతల్లి మమతా బెనర్జీ అసలు ఏ మాత్రం కనీస చర్యలు కూడా తీసుకోవట్లేదు. ఇదంతా కేవలం వాళ్ళ ఓటు హక్కు కోసం మాత్రమే, అక్కడున్న ముస్లిం ఓటు బ్యాంకు కోసం ఇంత దారుణానికి ఒలబడుతుందామె. అందుకే నేను ఎప్పుడు అంటాను భయ్య, డెమోక్రసీ అంటేనే నిజంగానే పొలిటికల్ టెర్రరిజం భయ్య. నిజం, ఇది 100% నిజం, రాసి పెట్టుకోండి మీరు. ఈ నా కొడుకులంతా నిజమైన ఇండియన్ ముస్లిమ్స్ కాదు. వీళ్ళు బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడి వెస్ట్ బెంగాల్లో స్థానికంగా ఐడి కార్డులు ఏర్పరచుకొని అక్కడ మన భారత పౌరసత్వాన్ని పొందారు భయ్య. ఈ ఓట్ల కోసం ఈ మమతా బెనర్జీ వీళ్ళ మీద ఏ మాత్రం చర్యలు తీసుకోవట్లేదు. ఇండియాలో పాకిస్తాన్ జిందాబాద్ అంటున్న నా కొడుకుల్ని అసలు ఇండియా నుంచి తరిమి దెంగాలి భయ్య. కానీ అక్కడున్న ప్రభుత్వం ఏ మాత్రం చర్యలు తీసుకోవట్లేదు. అసలు నిజమైన ఇండియన్ ముస్లిమ్స్ ఎవరికైనా అలా చెయ్యను కూడా చెయ్యడు, చెయ్యరు భయ్య.